హాయ్ ఫ్రెండ్స్, మనం ఎప్పుడు రొటీన్గా చేపల ఫ్రైకి అల్లం వెల్లుల్లి పేస్ట్ పూసుకొని మామూలు రొటీన్గా చేస్తాము. అలా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చేపల్ని క్లీన్ చేసుకున్న తర్వాత ఒక నిమ్మ చెక్క మొత్తం పిండేసానండి చేపల మీద. ఇది చాలా బాగుంటుందండి. కొన్ని ఐటమ్స్తోనే సాల్ట్ యాడ్ చేస్తున్నాను సరిపడా, చాలా బాగుంటుంది. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టీ స్పూన్ కారపొడి, చాలా బాగుంటుందండి. ఉత్తయ్యే తినేసి ఇవ్వచ్చు, సాంబార్లో ఆకుకూరలో కూడా నంచుకొని తినచ్చు. మిరియాల పొడి ఒక హాఫ్ టీ స్పూన్ యాడ్ చేస్తున్నాను. ధనియాల పొడి అండి. ఇది శనగపిండి అండి, ఇంతేను. ఇంకేమి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ లాంటివి కానీ కార్న్ఫ్లోర్ కానీ మైదా కానీ ఏమీ యాడ్ చేయట్లేదు. శనగపిండి కూడా జస్ట్ కోటింగ్ అండి, లైట్గా నేను అది కూడా ఎక్కువ ఏమి వేయకూడదు. 1.5 టీ స్పూన్ దాకా వేసాను. మొత్తం చేప ముక్కలకి బాగా మర్దనలాగా చేయాలండి, బాగా పుయ్యాలి. అదంతా కారము ఉప్పు అంతా బాగా పట్టేటట్టుగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టేశానండి. ఆ కలిపిన దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పక్కన పెట్టిన తర్వాత బాగా కాలిన ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఈ రకంగా బాగా లోపల కూడా బాగా ఉడుకుతుందండి. హైలోనే పెట్టాలి. హైలో పెడితే మంచిగా కరకరలాడుతా చాలా బాగుంటుంది. మనం మసాలాలు కూడా చాలా తక్కువగా లైట్గా యాడ్ చేసామండి, మీరు గమనించారు కదా. చేపకు కూడా మసాలాలు చాలా తక్కువ ఉంటాయి. శనగపిండి కూడా మనం చాలా లైట్గా యాడ్ చేసినందువల్ల కరకరలాడుతా లైట్గా కోటింగ్ సూపర్గా ఉంటుందండి. ఉత్తయి తినడానికి బాగుంటుంది, అన్నంలోకి సైడ్ డిష్గా నంచుకోవడానికి బాగుంటాయి. ఈ రకంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎప్పుడు రొటీన్గా కాకుండా అంటే కొంచెం మారిస్తే బాగుంటుంది కదా. చేపలు పులుసు తినాలన్నా, చేపల్లో వెరైటీస్ ఏమన్నా తినాలన్నా నా ఫ్రెండ్ దగ్గర చూడాలండి. తను చాలా బాగా చేస్తుంది. ధనలక్ష్మి అండి తన పేరు. తను కర్రీస్ కూడా చాలా బాగా చేస్తుందండి. నాకు ఇష్టము తను చేసేటి అంటే. చూడండి, ఈ రకంగా ఫ్రై అయితే చాలు కలరు అంతా. మనం అన్ని చేప ముక్కల్ని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాము. ప్రతిదీ ఈ రకంగా కానీ ఇది మాత్రం కొంచెం వేడి వేడిగా ఉంటేనే బాగుంటుందండి. అంటే కొన్ని చల్లారిపోయినా బాగుంటాయి కదా కొన్ని డిషెస్. ఈ చేపల ఫ్రై మాత్రానికి వేడి వేడిగా తింటేనే బాగుంటుంది. మనం శనగపిండి యాడ్ చేస్తున్నాం కాబట్టి. ఇంతేనండి. ఇప్పుడు మనము దీన్ని ఎట్లా డెకరేషన్ చేసుకుని చూద్దాము. మెయిన్ మా పిల్లలకి బాగా నచ్చిందండి డెకరేషను. అంటే నేను ఇట్లా పెట్టింది బాగుందమ్మా సూపర్గా ఉంది అని చెప్పేసి పెట్టుకొని తిన్నారు ఇష్టంగా. యాక్చువల్గా నేను వీడియోస్ తీసి దగ్గర దగ్గర ఒక 10 డేస్ పైన అవుతుందండి. ఇది ఎప్పుడుదో వీడియో నేను ఫోన్లో ఎతికితే ఈ మధ్యలో ఏం వీడియోలు తీయలేదు. ఫోన్లో ఎతికితే దొరికింది, అమ్మయ్య అనుకున్నాను.
ఇక 2 డేస్ నేను వీడియోలు కూడా అప్లోడ్ చేయలేదు, కొంచెం బిజీగా ఉన్నానండి. మధ్య మధ్యలో ఉల్లిపాయలు, దీని మీద మిరియాల పొడి కావాలన్నా చల్లుకోవచ్చు, నిమ్మకాయ పిండుకోనన్నా తినొచ్చండి. అప్పటికప్పటికే అయితే ఏదైనా కానీ అప్పటికప్పటికి నిమ్మకాయ పిండుకొని తింటే సూపర్గా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. అంటే మనం కొంచెం మారిస్తే బాగుంటుంది వంటలు ఎప్పుడైనా రొటీన్గా కాకుండా పిల్లలకి నచ్చినట్టు మనం చేసి పెడతా ఉంటే పిల్లలు బయట అడగరని నా ఉద్దేశము. ట్రై చేసి చూడండి. మీకు అందరికీ నచ్చిందనేసి అనుకుంటున్నాను. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరు నాకు కామెంట్స్ పెడుతున్నారు కానీ నాకు లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి. నన్ను అభిమానించే ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. Thank you for watching.